Bloody CM! Down the bloody CM! Down the bloody CM!
అనంతపురంలో రాప్తాడు కాన్స్టిట్యున్సీలో మన పర్సనేపల్లి దగ్గర 400 మ్యాన్సన్స్ బాటిల్స్ గోవా నుంచి తీసుకుని వస్తే ఆ మద్య బాటిల్ ఏమైనా తెలియదు, వారిపైన చట్టరీత్యా ఏం చర్య తీసుకున్నారో తెలియని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒకటే చెప్తున్నాం, ఆయా పోలీసుల ద్వారా ప్రజలు మీపై నమ్మకంతో పోయింది చంద్రబాబు నాయుడు గారి తీరు వల్ల. ఒకటే చెప్తున్నాం, మీరు చట్టాన్ని మీ చేతిలోకి తీసుకొని, చంద్రబాబు నాయుడు వేరే వాళ్ళు మీ చట్టాన్ని మీ చేతిలోకి తీసుకొని పోలీసులు ఎక్కడ ఇలాంటి కల్తీ మద్యాన్ని లేకుండా చేసి ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పనేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఇలాంటి కల్తీ మద్యాన్ని వెంటనే ప్రభుత్వం అరికట్టలేకపోతే ప్రజలు మిమ్మల్ని పక్కదోసి ప్రభుత్వాన్ని ప్రజలే పాలించే విధంగా చేస్తారని కూడా తెలియజేస్తూ, ఇలానే ఈ ప్రభుత్వం ఈ రకంగా బిహేవ్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం, అదేవిధంగా మహిళా విభాగం, అంతేకాకుండా పార్టీ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున ప్రజల పక్షాన పోరాటం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.
ఇష్టానుసారము పెచ్చిమీరిపోతున్నాయి. ఈ కల్తీ మద్యంతో మహిళల పైన, బాలికల పైన అత్యాచారాలు, అఘాయిత్యాలు పెచ్చిమీరిపోతున్నాయి. మధ్య తరగతిలో ఉండే ప్రతి వ్యక్తి కూడా అర్ధాంతరంగా వాళ్ళ ప్రాణాలను బలిగొనేటట్టు ఈ కల్తీ మద్యం తయారైపోయింది. ప్రతి పేద మధ్య తరగతి మహిళల తాలిబొట్లు తెంచడానికే చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడని చెప్పి తెలియజేస్తున్నా. నువ్వు సంపద సృష్టిస్తానంటూ ఈనాడు పేదవారి తాలిబొట్లు తెంచడమేనా నీ సంపద అని చంద్రబాబు నాయుడిని అడుగుతున్నాం మేము. ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనేది వదిలిపెట్టి ఈ రోజు అయ్యా పవన్ కళ్యాణ్, అయ్యా చంద్రబాబు, ఇంత అన్యాయం జరుగుతా ఉంటే, అక్రమ మద్యం ఏరులై పారుతా ఉంటే, స్వయానా నీ జిల్లా, ఇప్పుడు అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నీ వ్యక్తులు, నీకు సంబంధించిన వాళ్ళు, నీ అన్యాయులు కోట్లతో కల్తీ మద్యాన్ని ఏరులై పారిస్తుంటే ఏం చేస్తున్నావు? మొద్దు నిద్రపోతున్నావా? మీ వాళ్ళ జోబులు నింపుతున్నావా అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా. రేపు రాబోయే